నమస్తే అండి, నా పేరు Sudha Konakalla. అనువంశిక వైద్యురాల్ని, పర్యావరణ ప్రేమికురాల్ని. అనేక రకాల ఔషధ మొక్కలతో మీ ముందుకు వచ్చి చిన్న చిన్న విషయాలు మీకు తెలియజేయటం ద్వారా ఔషధ విలువల కోసం మీకు ఉపయోగ మీకు ఉపయోగం కోసమైనా మొక్క వేస్తారని వేస్తారేమో అని పర్యావరణ పరిరక్షణలో భాగంగా అనేక మొక్కలతో మీ ముందుకు వచ్చే వస్తూ ఉంటాను. ఈరోజు మర్రి చెట్టు గురించి మీకు తెలియజేయడానికి వచ్చాను. మర్రి అంటేనే అసలు చల్లదనం అండి. మర్రి చెట్టు మన జాతీయ వృక్షం కూడా. అలానే ప్రపంచంలో పెద్దది అంటే ఆరు నుంచి ఎనిమిది ఎకరాల విస్తీర్ణం ఉన్న మర్రి చెట్టు మన భారతదేశంలోనే ఉంది ప్రపంచం మొత్తం మీద. అలానే అది అనంతపురం జిల్లా కదిరికి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న గూటిబైలు అనే గ్రామంలో ఉందండి. అది చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది చెట్టు. అంటే మర్రి చెట్టు ఇప్పుడు ఎంత పర్యావరణాన్ని సమతుల్యం చేస్తుందండి. అలానే అనేక జీవులకి ఆవాసాన్ని కలిగిస్తుంది ఈ చెట్టు. ఇప్పుడు నేను చెప్పిన చెట్టు ఒకేసారి ఇరవై వేల మందికి ఆశ్రయం ఇవ్వగలదు. అంటే మర్రి చెట్టు పర్యావరణాన్ని కాపాడుతుంది. కానీ మనుషులు మనుషులమైన మనము పర్యావరణాన్ని కాపాడకపోతే కాపాడపోయాం, కనీసం నాశనం చేయకుండా అయినా ఉండాలని అని ప్రతి ఒక్కరు కూడా మీరు మీ బాధ్యతగా మీ ఊర్లో ప్రతి ఒక్కరికి విలేజ్తో ప్రతి ఒక్కరికి మాది ఊరిని సొంత ఊరు ఏదో ఒక పల్లెటూరు ఉంటుంది దాదాపు. ఆ ఊ ఆ పల్లెటూరి మీకు ఉన్న అనుబంధంతో ఆ ఊర్లో ఒక మొక్క వేయండి. ఆ మొక్క వేసి ఇది అల్లుకుపోతుంది, అన్ని ఓడలు గోడలు చీల్చేసిందని ఇళ్ల మధ్యలో వేసుకోక్కర్లేదండి. ఊరు బయట దూరంగా ఉన్న దగ్గర అక్కడ ఏం కొంచెం ఖాళీ ప్రదేశం ఉన్నప్పుడు ఒక పావు ఎకరం ఉన్న ప్రదేశంలో అయినా వేసుకోవచ్చు. అది విపరీతంగా పెరిగిపోతుందంటే మీకు మించి పెరిగితే దాన్ని కట్ చేయొచ్చు. ఇగోండి ఈ మర్రి చెట్టు గురించి కూడా మీకు చూపించి చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది ఈరోజు. ఎందుకంటే మర్రి చెట్టు చాలామందికి తెలియకపోవచ్చేమో, మేబీ తెలియని వాళ్ళు అసలు ఉండరు అనుకున్నాను నేను, కానీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు మర్రి చెట్టు ఎట్లా ఉంటుంది అనేవాళ్ళు ఈ రోజుల్లో. కాబట్టి ఇలా మర్రి చెట్టుతో మేము ముందుకు వచ్చాను. మర్రి చెట్టు ఉపయోగాల్లో మొట్టమొదటిది ఏంటంటే మర్రి చెట్టు ఊడల గురించి చెప్తాను. మర్రి చెట్టు ఊడలు దేనికి పనిచేస్తాయంటే శీఘ్రస్ఖలనాన్ని తగ్గిస్తుంది. ఎలా అనంటే రోజు ఇదిగోండి ఇంత ఒక చూపుడు వేలంత ముక్క తీసుకొని దాన్ని మెత్తగా పప్పు గుత్తితో దంచేసి దానిని కషాయం చేసుకొని తాగేసేయండి, శీఘ్రస్ఖలనం తగ్గుతుంది. అలాగే స్త్రీలకు సంబంధించిన అన్ని వ్యాధులు అంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ మొదలు పెడితే మెనోపాజ్ తర్వాత వచ్చే అన్వాంటెడ్ హెయిర్ కానివ్వండి, అప్పర్ లిప్ మీద మామూలు టైం కూడా హార్మోన్ ఇంబ్యాలెన్స్, సరైన ఫాస్ట్ ఫుడ్ తీసుకోవడం వల్ల ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది సర్వ సాధారణం అయిపోయింది. దానివల్ల అప్పర్ లిప్ పైన వచ్చేటువంటి హెయిర్ అవనివ్వండి, ప్రతీది కూడా ఈ ఈ మరి ఇప్పుడు చెప్పిన కొలతలతోటి కషాయం తీసుకుంటే మీకు మర్రి ఊడల కషాయం తగ్గిస్తుంది హండ్రెడ్ పర్సెంట్. అనేక మంది నాకు మేము ఫిఫ్టీ ఈరోజు tenth day, twelfth day, fifteenth day అయినా ఇంతవరకు మాకు బ్లీడింగ్ కంట్రోల్ అవ్వలేదు, డేట్ వచ్చింది కానీ అని చెప్పి ఏదో వాడాం మెడిసిన్ రకరకాల అన్న అన్న వాళ్ళకి ఇది వాడటం వల్ల, ఈ మర్రి ఊడల కషాయం వాడటం వల్ల వాళ్ళకి బ్లీడింగ్ కంట్రోల్ అవుతుంది, ఇమీడియట్గా అవుతుంది. వాళ్ళు ఉదయం వేసుకుంటే సాయంత్రానికి కంట్రోల్ అయిపోతుంది. అలాగే ఒక టూ డేస్ త్రీ డేస్ వేసి కంట్రోల్ అయిపోయి నార్మల్ అయిపోయిన వాళ్ళు నాకు ఎంతోమంది తెలుసు. మళ్ళీ ఫోన్ చేసి మేడం చాలా thanks అండి అని చెప్తారు. ఏమి లేదు ఇందులో, ఊర్లో ఉన్న మరి మరి కూడా అంత బాగా పనిచేస్తుంది. దాని తర్వాత పీసీఓడి ఉంటుంది, యూట్రస్ ఫైబ్రాయిడ్స్ ఉంటాయి. కొంతమందికి పుట్టుకతోనే గర్భసంచి చాలా చిన్నగా ఉంది, బిడ్డ బేబీ ఎదగడానికి అనుకూలంగా లేదు, అననుకూలంగా ఉంది, కుదరదంట అని చెప్తారు. ఎండోమెట్రియోసిస్, గర్భసంచి పొర మందంగా ఉందంట అంటారు. ఇట్లాంటి వాటి అన్నింటినీ సరి చేస్తుంది. అంటే మొత్తం గర్భసంచికి సంబంధించిన ఏ దోషం ఉన్నా సరే అది మొత్తం పోగొడుతుంది. అంటే హార్మోన్ బ్యాలెన్స్ చేస్తుందండి. అలానే వీళ్ళకి దీంతోపాటు వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది కొంతమందికి, ఈ వైట్ డిశ్చార్జ్ తీసివేస్తుంది. ఇది ఏమిటంటే మర్రి ఊడని. అలానే పిల్లలకి పాలు ఇచ్చిన తర్వాత ఎన్లార్జ్ అయిపోయిన బ్రెస్ట్ మళ్ళీ పాలు ఆపేసిన తర్వాత, బిడ్డ తల్లికి పాలు ఇవ్వటం ఒక two years three years one year ఇచ్చిన తర్వాత మళ్ళీ నార్మల్ సైజ్కి వచ్చేసి ఎప్పట్లాగా అవ్వకుండా ఎన్లార్జ్ అయిపోతుంది. దీనిని ఇది ఎట్లా నివారిస్తుంది అంటే మర్రి ఊడలు మెత్తగా నూరి పట్టు వేసుకోండి. పట్టు వేస్తే ఈ ఎన్లార్జ్ అయిపోయిన బ్రెస్ట్ నార్మల్గా అవుతుంది. అలానే ఫేస్ మీద కూడా ఇప్పుడు దీని ఫాస్ట్ ఫుడ్కి సరిగ్గా నిద్ర పదకొండు పన్నెండింటి నిద్రపోతూ ఉంటారు, ఉదయాన్నే లేవరు, సూర్యుడు కొద్ది కొద్దిసేపు కూడా ఎక్స్పోజ్ అవ్వరు, అట్ the same time అసలు ఎక్సర్సైజ్ ఏమి ఉండదు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఏం జరుగుతుంది అని అంటే ఫార్టీ ఫార్టీకి వచ్చినట్టు ఫిఫ్టీ లాగా, థర్టీకి వచ్చినట్టు ఫార్టీ ఫైవ్ లాగా అలా కనపడుతున్నారు. ఇలాంటి వాళ్ళు ఈ స్కిన్ కాస్త యంగగా కాంతివంతంగా ఉండాలంటే ఈ మర్రి ఊడల కషాయం తాగుతూ దీనితో పాటు మర్రి ఊడలు మెత్తగా నూరేసి పైన పట్టు వేసుకోవాలి. అంటే ఫేస్ ప్యాక్ లాగా వేసుకోండి. మీకు మార్పు అనేది కనిపిస్తుంది. కనిపించిన తర్వాతే మీరు కంటిన్యూ చేయాలా వద్దా అనేది ఆలో తెలుసు తెలిసిపోతుంది. చాలా బాగుందని మీరే కంటిన్యూ చేస్తారు. ఈ మర్రి ఊడలు అంత బాగుంది. లేత మరి ఇవంటే కాస్త గట్టి పడిపోయినాయి. అలా కాకుండా లేత మర్రి ఊడలు తెచ్చుకొని పిల్లలకి మాటలు రాని వాళ్ళు ఆ మర్రి ఊడలు ప్లస్ వస. ఇప్పుడు మర్రి ఊడలు ఒక చిటికెడు అనుకోండి, నూరారు, ఇంత చిన్న ముక్క తీసుకుని నూరారు అనుకోండి, వస కూడా ఒక చిటికెడు వేసుకొని ఒక అర స్పూన్ తేనె వేసి పిల్లలకి నాకు ఇచ్చేయండి. మూడు సంవత్సరాల పిల్లలు, మూడు సంవత్సరాలు అయినా మాటలు రాలేదు మేడం అన్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. అలానే మర్రి ఊడలు, మరి అంటేనే చల్లదనం అని ఇందా చెప్పాను కదా. మర్రి ఊడలు దేనికి దేనికి అని అంటే కాన్స్టిపేషన్ తగ్గిస్తుందండి. ఫైల్స్ ఉన్న వాళ్ళకి ఆ ఫైల్స్ దీనివల్ల ఎందుకు ఓవర్ హీట్ చేసింది, ఓవర్ హీట్ చేసి విపరీతంగా మాంసాహారం తీసుకుంటుంటారు, వేడి చేస్తుంది, వాటర్ సరిగా తాగరు. ఇట్లాంటి వాళ్ళకి ఈ బాడీ కూల్ చేస్తుంది అన్నమాట. ఇప్పుడు సబ్జా గింజలు, బార్లీ జావా, సగ్గుబియ్యం జావా అని మనం కొనుక్కోవాలి షాప్లో, మనం కొనక్కర్లేదు, హ్యాపీగా ఊర్లో ఉంటుంది, తెచ్చుకొని కషాయం చేసుకొని తాగారంటే ఇది మేహ అంటే చక్కగా బాడీ కూల్ అవుతుంది, ఫైల్స్కి పనిచేస్తుంది. అలానే మర్రి ఆకులు, ఈ మర్రి ఆకులు దేనికి పనిచేస్తాయంటే యాంటీబయాటిక్ అనమాట. ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది, రక్తశుద్ధి చేస్తుంది అనమాట. రక్తశుద్ధి అని అంటే మీ బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా ఎల్డిఎల్ని మొత్తం బయటికి పారదోలుతుంది. అంటే మా అందరూ అడుగుతుంటారు, మేడం బాడీ మొత్తం ప్యూరిఫై అవ్వాలంటే డిటాక్సిఫికేషన్ చేయాలంటే ఏం చేయాలి మేడం అని అడిగితే ఇది మర్రి ఆకు కషాయం మీకు బాగా పనిచేస్తుంది. ఒకప్పుడు ఇంత యాంటీబయాటిక్స్ లేనప్పుడు, అలానే సోప్స్ కూడా తయారన్నప్పుడు, సున్నిపిండి వాడేటప్పుడు ఈ మర్రి ఆకులు కషాయం తాగేవాళ్ళు. ఒక ఆకు కషాయం తాగేవాళ్ళు. తాగి దేనికి? సుఖ వ్యాధుల నుంచి, gonorrhoea, syphilis, S T D, sexually transmitted diseases నుంచి కాపాడుకోవటం కోసం ఈ మర్రి ఆకు కషాయం తాగుతూ, మర్రి ఆకులు ఎక్కువ ఒక రాగి బిందె నిండా నీళ్లు పెట్టేసి మర్రి ఆకులు కొన్ని కొమ్మలు వేసేసి నీళ్లు కాగబెట్టి ఆ నీళ్ళతో స్నానం చేయటం కానీ, లేకపోతే యూరిన్కి వెళ్ళిన ప్రతిసారి వాష్ చేసుకోవటం కానీ చేస్తే అసలు సిఫిలిస్ కానీ గనేరియా కానీ ఇట్లాంటి వ్యాధుల నుంచి ఇంత పవర్ అంత పవర్ ఉండేదన్నమాట. ఈ ఆకులు ఈ ఆకులు అంత బాగా పనిచేస్తాయి. అలాగే ఇవి ఆకులు ముదిరి కొంచెం పెద్దవే కానీ లేత ఇగుళ్ళు ఉంటాయి, చిగుళ్ళు. ఈ చిగుళ్ళు తీసుకొని మెత్తగా నూరేసి కామెర్లు వచ్చిన వాళ్ళు తీసుకున్నా కానీ తగ్గిస్తుంది. దీనికి సపోర్ట్ ఏం తీసుకోవాలంటే మనం కామెర్లు అనగానే నేల ఉసిరి నేలవేము అంటాం. నేల ఉసిరి నేలవేముతో పాటు ఈ చిగుళ్ళు కూడా తీసుకుని ఒక మిరియం గింజ చేసేసుకొని మెత్తగా చేసి పేస్ట్ లాగా ఒక స్పూను మొత్తం అన్నీ కలిపి ఒక స్పూన్ అయ్యేటట్టు చేసుకొని తీసుకుంటే మీకు కామెర్లు సపోర్ట్ ఇస్తుంది అనమాట త్వరగా. అంటే లివర్ని యాక్టివేట్ చేయడంలో కూడా ఇది ఉపయోగపడుతుంది. పాయింట్ ఏంటంటే లివర్ కూడా యాక్టివ్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ మరిపాలు. మరిపాలు దేనికి ఉపయోగపడతాయి అని అంటే బాగా పంటి నొప్పి వస్తుంది, మీరు ఆ రోజు బాగా ఇంటీరియర్ విలేజ్లో ఉన్నారు, ఇంటీరియర్ ప్లేస్లో పంటి నొప్పి వస్తుంది, నైట్ టాబ్లెట్ పెయిన్ కిల్లర్ వేసుకున్నారు, నెక్స్ట్ డే మీరు హాస్పిటల్కి వెళ్ళాలనుకోండి, మిడ్ నైట్ కల్లా ఆ పవర్ దగ్గర మళ్ళీ స్టార్ట్ అవుతుంది, ఎర్లీ అవర్స్లోనూ two two o'clock three o'clock మళ్ళీ పెయిన్. అలాంటప్పుడు మర్రి పాలు ఈవినింగ్ తెచ్చేసుకొని పెట్టుకొని పంటిలో దూదిలో ముంచేసి పాలని పంటిలో పెట్టేసుకుంటే దూది మీకు ఆ పెయిన్ అనేది ఉండదు అసలు. పిప్పను కూడా తగ్గుతుందండి, తగ్గుతుంది. అలానే మరిపాలు ఎక్స్టర్నల్ పులిపిర్లు స్కిన్ ట్యాక్స్కి వచ్చినప్పుడు మరిపాలు పైన ఎక్స్టర్నల్ అప్లికేషన్ పెట్టుకుంటే అంటే పైపూతగా రాసుకుంటే పులి పులిపులు తగ్గిపోతాయి. అదే మరిపాలలో కలబంద గుజ్జు వేసి మరిపాలు కలబంద గుజ్జు కలిపి పైన రాసుకున్నట్లయితే మొత్తం మొటాలను పింపుల్స్ అనేవి ఉండవు, స్కిన్ కూడా యాక్ట్ యంగ్గా అవుతుంది బాగా. ఇందాక చెప్పినట్టుగా మర్రి ఊడలు ఎక్స్టర్నల్గా రాసుకోవచ్చు, ఇలా కూడా రాసుకోవచ్చు. రాసుకుంటే స్కిన్ స్కిన్ మొత్తం మొత్తం కలర్ మారిపోతారు కదా, తెల్లగా ఉన్న వాళ్ళు కలర్ మారిపోయారు, ఫార్టీ వచ్చిన తర్వాత రంగు తగ్గిపోయారు అని దానికి లేకుండా అంత బాగా పనిచేస్తాయి మర్రి పాలు అనేది. అలాగే మర్రి పాలు లోపలికి తీసుకుంటే ఏం జరుగుతుందని అంటే వీర్య పుష్టి కలుగుతుంది. అంటే స్పెర్మ్ కౌంట్ జీరో వచ్చింది, పిల్లలు పుట్టరంట వీళ్ళకన్నా వాళ్ళకి పనిచేస్తుంది. అసలు బా భార్య భర్తలు ఇద్దరు కూడా మర్రి ఊడల కషాయం వైపుకి ఇస్తూ హస్బెండ్ కూడా తాగుతూ, అలాగే మర్రి పాలు తీసుకుంటే హస్బెండ్ మాత్రం మీకు అసలు పిల్లలు పుట్టలేదు, సంతానం అబ్నార్మాలిటీస్ అని ఏమీ ఉండవు అనమాట. ఈవెన్ ఇప్పుడు కొంతమంది యూట్రస్ నార్మల్ సైజులోనే ఉంది, వాళ్ళకి స్పెర్మ్ కౌంట్ బాగానే ఉంది, ఏ ఏం చేసినా పిల్లలు పుట్టట్లేదు ఎందుకు అని అంటే వాళ్ళు చిన్నప్పుడు ఏదో ఊర్లు వెళ్ళటం, ఆ టైంకి జ్వరం రావటం వల్ల ఫిమేల్కి, అమ్మాయిలకి, గర్ల్స్కి రుబెలా వ్యాక్సిన్ వేయించుకోవటం వల్ల ఇవి వాళ్ళకి బాడీలో ఉండిపోతుంది. అలాంటి వాళ్ళకి కూడా ఇది లోపల మొత్తం ఇది యాంటీబయాటిక్ పనిచేస్తుంది కాబట్టి మీరు ఊడలు తీసుకోవచ్చు, ఆకులు తీసుకోవచ్చు. తీసుకుంటే మీకు ఆ వైరస్ ఏమి ఉండకుండా మళ్ళీ పిల్లలు పుట్టడానికి అవకాశం ఉంటుంది. ఈవెన్ గర్భసంచి దోషాలనే ఇది పోకూడదు, నార్మల్ సైజ్ వచ్చేటట్టు చేస్తుంది. గర్భసంచి చిన్నగా ఉన్న నార్మల్ అయ్యేటట్టు చేస్తుందంటే మర్రి చెట్టు ఎంత ఉపయోగపడుతుందో ఒకసారి ఆలోచించండి. అలానే మర్రి పుల్ల, ఇప్పుడు మర్రి పుల్ల తీసుకున్నాం, ఇది పెద్ద కొమ్మ వచ్చింది నా దగ్గరికి, కానీ చిన్న కొమ్మ తీసుకొని మీరు పళ్ళు తోముకుంటే బాగా చల్లటి చల్లటి పదార్థాలు తీసుకున్నాం తీసుకుంటే పళ్ళు జిమ్ అంటున్నాయి, వేడివేడి కూడా తాగలేకపోతున్నా అన్న పరిస్థితి కూడా పళ్ళుకి లేకుండా చేస్తుంది అనమాట, దంతహర్షం లేకుండా చేస్తుంది. అలానే పిప్పన్నుతో బాధపడుతున్నారు అనుకోండి, మీరైతే మెడిసిన్ వాడుతూ ఉంటారు, మర్రి పుల్లతో తోముకోండి పళ్ళు బాగుంటుంది. దీంతో ఊగే పళ్ళు కూడా బాగు చేస్తుంది మర్రి పుల్లతో తోముకుంటే పళ్ళు. దాంతోపాటు మరి పండ్లు, మరి ఆకులు ఇగుళ్ళు కూడా మరి పాలు అయిపోయినాయి. దాంతోపాటు మరి పళ్ళు ఎవరైనా తిన్నారో లేదో కానీ నేనైతే తిన్నాను మర్రి పండు. అది ఎలా ఉంటుంది టేస్ట్ అంటే అంజూరాలు తెలుసు కదా, అంజూరా కంటే రుచిగా ఉంటుంది, తినొచ్చు, ఏమి కాదు. మర్రి పండు తీసుకుంటే ఎన్ని తీసుకోవాలంటే ఒకటి లేదా రెండు తీసుకోండి, ఒకటి లేదా రెండు. దేనికి పనిచేస్తుందంటే మేహశాంతిని ఇస్తుంది, అలానే అజీర్ణం రానివ్వదు, డయాబెటీస్ వాళ్ళకి అద్భుతమైనది. దీంతోపాటు మెమరీ లాస్, అసలు బ్రెయిన్ యాక్టివ్ చేస్తుంది బాగా. అంటే ఇప్పుడు ఫార్టీ ప్లస్ ఫిఫ్టీ ప్లస్ వచ్చిన వాళ్ళు అన్నీ మర్చిపోయి ఏం గుర్తుండట్లేదు అని యాక్టివ్గా ఉండకుండా చాలా డల్ అయిపోతున్నారు. ఎందుకు అని అంటే ఈ ఈ ఫాస్ట్ లైఫ్ వల్ల. అలాంటి వాళ్ళకి మర్రిపండు తీసుకోవటం వల్ల అసలు జ్ఞాపకం లేదు, మర్చిపోయాను అన్న సమస్య ఉండదు, బాగా పనిచేస్తుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా ఇన్సులిన్ నార్మల్ అయ్యేటట్లు చేస్తుంది అన్నమాట మీకు, అప్పుడు షుగర్ కంట్రోల్ అవుతుంది. అలానే దాంతోపాటు మర్రిపండు ఇంకా దేనికి ఉపయోగపడుతుంది అని అంటే, ఇప్పుడు మీరు డయాబెటిక్ న్యూరోపతికి వెళ్ళారు, ఎక్కువ రోజులు మీరు మెడిసిన్ వాడుతూ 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 నెక్స్ట్ ఏమైందంటే డయాబెటిక్ న్యూరోపతికి వచ్చేసారు. ఈ డయాబెటిక్ న్యూరోపతి అనేది మర్రిపండు తీసుకోవటం వల్ల అద్భుతంగా మీకు అది కంట్రోల్ అయిపోతుంది. ఆ బర్నింగ్ సెన్సేషన్, కాళ్ళు కొంతమంది అరకాళ్ళు విపరీతంగా మంట పుడుతూ ఉంటాయి. ఈ మంట పుట్టిన వాళ్ళు దీనికి ఏం చేస్తారు అని అంటే మర్రి పండు తీసుకుంటూ మీరు మర్రి పాలు కాళ్ళకి ఎక్స్టర్నల్ అప్లికేషన్ పెట్టుకోండి. కలబంద గుజ్జు కొంచెం తక్కువ వేసుకొని మర్రి పాలు ఎక్కువ వేసుకొని పెట్టుకోండి. మీకు ఆ కాళ్ళ అరికాళ్ళ మంటలు అనేది చాలా ఉపశమనం కలిగిస్తుందండి, బాగా పనిచేస్తుంది. దీంతోపాటు ఇంకా మర్రి పండు తినేసిన తర్వాత గింజ ఉంటుంది కదా, ఆ గింజ కూడా ఉపయోగపడుతుంది. ఎలా అంటే మర్రి పండు గింజ మెత్తటి పౌడర్ చేసుకొని ఉదయం రెండు చిటికలు, సాయంత్రం రెండు చిటికలు తీసుకుంటే you U T I, urinary tract infections, మూత్రాశయానికి సంబంధించిన యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చింది అంటాం కదా, ఇది తగ్గిస్తుంది. అలాగా మనకి మర్రి చెట్టు ప్రతీదీ ఉపయోగపడుతుంది. కాబట్టి ఇకనైనా మీ ఊర్లో ఒక మర్రి చెట్టు వేయటానికి మీ రెస్పాన్స్గా తీసుకొని వేయండి. ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళు మీరు, మనం ఒక ఇల్లు కట్టుకున్నామండి, మనకి మన పిల్లలకే ఉపయోగపడుతుంది. అంత కాకపోతే తర్వాత పరిస్థితులు ఏమిటో తెలియదు. కానీ ఒక చెట్టు వేస్తే అది పర్యావరణం అనేది ప్రపంచానికి ఉపయోగపడుతుంది ఒక చెట్టు. కాబట్టి దయచేసి మీరు చెట్లు నరకటం ఆపేసి, కనీసం వేయకపోతే వేయకపోయారు, నరకటమైనా ఆపండి. లేదా లేదు మేడం నేను పర్యావరణాన్ని కాపాడుతాము, లేదు మొక్కలు వేస్తామంటే మీ ఊరిలో ఇప్పుడే ఫోన్ చేసి మర్రి చెట్టు ఉందా లేదా తెలుసుకోండి. లేకపోతే కనుక ఒక మొక్క వేయటానికి ప్రయత్నం చేయండి. మొక్కలు వేయండి, పర్యావరణాన్ని కాపాడండి. నమస్తే అండి.